అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మే 30వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 7:30 తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక ఆ ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరగబోతుంది, అలాగే గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా వీరైతే రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో అందులో అయితే సహనం కలిగిన రాశి జాతకులు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ తులారాశి వారు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. అలాగే గంభీరంగా కనిపించినా కూడా వారు చాలా మంచి మనసు కలవారు. అందుకే ఈ తులారాశి వారికి ఎక్కువగా ఓర్పు సహనం ఎంతో ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ తులారాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే రాశివారు ఎక్కువగా పక్క వాళ్ళనే నమ్ముతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా వీరిని తక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం నమ్ముకోలేరు. రాశివారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ తులారాశిలో పుట్టిన వారు మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మీరు ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొన్నవైతే వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవడం అనేది కూడా జరుగుతుంది. మీకు ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎప్పుడు ఆ బాధని ఎవరికి చెప్పుకోలేరు. ఈ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని అయితే సాధించి ముందుకైతే సాగుతారని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారు మీరు అనుకున్న విజయాన్ని సాధించాలి అనుకుంటే మీరు తప్పకుండా దైవారాధన పాటుగా మిమ్మల్ని నమ్ముకోవడం అయితే మొదలుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజులో మనం అనుకుంటాం మనం బాగోలేము అని, పరిస్థితి బాగోలేదు అని చెప్పి చాలామంది కూడా చూస్తూ ఉంటాము. అంటే తక్కువ స్థాయిలో వాళ్ళని చూడండి, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నామని చెప్పుకోవాలి. అలా మనం ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకోవద్దు. ఎప్పుడు కూడా ఒకరి జీవితం ఎలా ఉండాలి అనేది ఆ దేవుడు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా దైవ నామస్మరణ అనేది మర్చిపోకుండా చక్కగా మీరైతే మిమ్మల్ని నమ్ముకొని ముందుకైతే సాగిపోవాలి. ఇక ఈ రాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే కనుక డౌట్లోనే ఉండిపోవడం, అలాగే మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అని చెప్పి సందేహం వ్యక్తమైతే చేస్తూ సందేశాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఆ దేవుడు మనకి తోడుంటాడు అనుకొని ఒక అడుగు ముందుకు వేసి ఆ పనిని అనేది స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేస్తే మాత్రం మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. అంటే ఆ పని అవుతుందో లేదో అని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా చేయకుండా మీరు ఒక అడుగైతే నమ్మకంతో ముందుకు వేయండి. మీకు అంతా కూడా గుడ్ న్యూస్ అయితే జరుగుతుంది, అంటే శుభవార్త అయితే అందుతుంది. ఇక మీరు నుండి నమ్మకాన్ని కూడా దైవాన్ని నమ్మకంతో మొదలుపెట్టండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా కూడా ఎక్కువగా మొదలుపెట్టండి. అంటే మనకు పైనుంచి మనం ఆయన పని అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మన పని అనేది చక్కగా జరిగిపోతుంది. ఇంకా తులారాశి వారికి సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకొని వేరే వారి దగ్గర అసలు చెప్పకండి. ఎందుకంటే విషయాన్ని మీరు ముందుగానే వేరొకరు చెప్పడం ద్వారా మీకు ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని మీరు జరగకుండా చేయడానికైతే ప్రయత్నం అనేది వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ శత్రువులు నాశనం మాత్రం కోరుకుంటారు. అంటే మీరు ముఖం మీదనే చెప్పేస్తుంటారు. ఎందుకంటే మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల మీ శత్రువుల సంఖ్య అనేది ఈ తులారాశి వారికి ఎక్కువ సంఖ్యలో అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుండి మీరు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం. ఇక తులారాశి వారికి ఇప్పటి వరకు చాలా సాగింది, కానీ ఇక నుండి అంతా కూడా మీకు మంచి జరగబోతుందనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో చాలా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆందోళన అనేది కూడా తగ్గి మీకు ఈ సమయం మనసు అనేది కుదుట పడడం అనేది జరుగుతుంది. పనులైతే వేగవంతంగా పూర్తవుతాయి. రోజువారీ ఖర్చులే ఉంటాయి. చెల్లింపులైతే జాగ్రత్త ఉండండి. అలాగే వృధా ఖర్చులు కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ రోజునైతే వృధా ఖర్చులు చేయడానికి మీరు ఆలోచించి అయితే చేయండి. ఇక ఈ తులారాశి వారికి ఎటువంటి సమస్యలు అయినా సరే చాలా తెలివిగా వాటిని పరిష్కరించుకోవడానికైతే ఓర్పు, సహనం, దానితో పాటుగా తెలివితేటలు అధికంగా ఉంటాయి. సమస్య ఎదురైనప్పటికీ కూడా మీరు మీ యొక్క భాగస్వామితో కలిసి సమస్యను చాలా చక్కగా సునాయాసంగా పరిష్కారం అయితే చేస్తారు. అంతేకాని అసలు తొందరపడరు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేరు. మీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారితో కలిసి చాలా చక్కగా అయితే మీరు నీట్గా ఎక్స్పెక్ట్ చేసి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనేది మీరు ఇద్దరు కూడా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఎటువంటి సమస్యలైనా సరే మీ యొక్క భాగస్వామి మీతో తోడుగా ఉంటారు. అలాగే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జీవితంలో కూడా రిస్క్ అనేది ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎంతటి రిస్క్ అయినా ఏదైనా సరే మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల భావం అధికంగా ఉంటుంది. పట్టుబడితే దేనినైనా సాధించగలుగుతారు. చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు, కానీ కష్టాలు కూడా చాలా ఎదుర్కొంటూ ఉంటారు. పైకి చూడడానికి చాలామంది అనుకుంటుంటారు, వీరికేంటి, వీళ్ళు చాలా అందంగా ఉన్నారు, వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉన్నారు, అలాగే మీకు ఎలాంటి కష్టాలు లేవు, వీరికి ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నారని మీరు ఎంతగా అడిగినా సరే వీరి యొక్క బాధలు అయితే కనిపించరు. అంటే చక్కగా ఎప్పుడు నవ్వుతూ అయితే ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తుల కోసం చాలా సంతోషంగా ఉన్నారని వాళ్ళు అనుకోవాలి. కాబట్టి ఇక వివరాలకు వెళ్తే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో శుక్రవారం రోజు రాత్రి 7:30 తర్వాత ఒక స్త్రీ అనేది కాల్ చేస్తుంది. మీ నుండి అయితే ఒక సమాచారం అయితే అడిగి తెలుసుకోవడం అయితే జరుగుతుంది. వారి సమాచారం అడిగినప్పుడు మీరు మాత్రం ఏ మాత్రం కూడా అస్సలు అంటే మీ వారి యొక్క మాటలకు ఏ మాత్రం కూడా లొంగకూడదు. చాలా గట్టిగా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి సమాచారాలు అడిగినా సరే పొరపాటున కూడా ఆ సమాచారాన్ని చెప్పకూడదు. ముఖ్యంగా డబ్బులకు సంబంధించినటువంటి బట్ వాటిలో ఎలాంటివి అడిగినా సరే మీరు పొరపాటున కూడా వ్యక్తులకైతే చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, మీ భాగస్వామికి సంబంధించిన కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇలా ఫోన్ కాల్లో వచ్చే సందేశాలు అయితే ఉండవచ్చు. కానీ ఆన్లైన్లో పెట్టుబడి చిట్కాలు కూడా మీరు ఫాలో అవుతుంది. ఆన్లైన్లోనైతే ఎవరైనా అన్నా సరే మీరు ఆన్లైన్లో పెట్టుబడి అయితే అస్సలు పెట్టకండి, చూసుకోండి. ఇంకా చాలా జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎవరైనా ఫోన్ కాల్ చేసి మీకు ఇలా లక్కీ డ్రాప్ తగిలింది, మీ బొటిక్ చెప్పండి, ఇలాంటివి ఏమైనా సమాచారాన్ని మీరు అడిగినా కూడా అలాంటి వాటికైతే నమ్మకూడదు. ఇలాంటివన్నీ కూడా డూప్లికేట్ కాబట్టి ఇలాంటివి నమ్మకుండా మీరు ఇలాంటి ఫోన్ కాల్ వచ్చే అవకాశం అయితే తులారాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మిమ్మల్ని లొంగబరుచుకోవడానికి ఇలాంటివి అయితే ఫోన్ కాల్ అనేది ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. కాబట్టి ఇలాంటివి అయితే ఫోన్ కాల్ అనేది ఒకటి వస్తుంది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలాంటివి ఫోన్ కాల్ వల్ల రావడం వల్ల మీరు ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. తులారాశి వారికి సంబంధించినటువంటి శత్రువులు కూడా ఎవరైనా కానీ మిమ్మల్ని భయపెట్టే రకంగా అయితే చేస్తారు. అంటే తులారాశి వారికి చాలా శత్రువులు ఉంటారు కాబట్టి అలాంటి వారు కూడా ఈ సమయంలో మీకు ఫోన్ కాల్ చేస్తారని చెప్పుకోవచ్చు. తులారాశి వారి వ్యక్తులకి శత్రువుల సంఖ్య అధికంగా ఉండడం వల్ల ఇలాంటి వారు కూడా మీ ఫోన్ కాల్ వల్ల భయపడే ఒక విషయాన్ని అయితే చెప్పగలిగే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమా అబద్ధమా అనేది తులారాశి వారికి ఖచ్చితంగా కూడా నిజ నిజాలైతే తెలుసుకోవాలి. కాబట్టి తులారాశి వారి వ్యక్తులకైతే ఈ రోజున దినఫలాల ప్రకారం వీరికి ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశి వారి వ్యక్తులు ఎక్కడున్నా సరే మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా సమాచారాన్ని అందించి రిస్క్ చేసుకోబోతున్నాం. పూర్తిగా అయితే తెలుసుకోండి. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి తులారాశి వారు. కాలసర్పదోషం కారణంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఇబ్బందులను అయితే ఎదుర్కొంటారు. కేతువు ఈ యొక్క మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అయితే ఈ సంచారం వల్ల మీరు ఆకస్మికంగా ధన నష్టం ఎదుర్కొంటారు. మీరు తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి తులారాశి వారు మే 30 తేదీ శుక్రవారం రోజు మీ గుండె పగిలే వార్తను ఏ విధంగా వింటారు, ఆ వార్త ఏమిటి, ఎలా జాగ్రత్తగా ఉండాలనేది ఈ రోజు ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరొక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like.